నాగర్ కర్నూల్ జిల్లా మొలచింతలపల్లికి చెందిన చెంచు మహిళపై జరిగిన దాష్టికం అమానవీయమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఈశ్వరమ్మను పరామర్శించిన భట్టి ఆమె కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని వెల్లడించారు. ఈశ్వరమ్మకు మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించిన భట్టి చికిత్సకయ్యే ఖర్చును ప్రభుత్వమే భరిస్తుందని వెల్లడించారు. దురదృష్టవశాత్తు దాడి చేసిన వారిలో ఆమె బంధువులున్నారన్న భట్టి నిందితులెవరినైనా కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
అమానవీయంగా జరిగినటువంటి దాడి మానవత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు తలదించుకునేటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమం. మనందరం సమాజం మొత్తం కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అంశం కూడా. వారి కుటుంబానికి కావాల్సిన విధమైనటువంటి అన్ని ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు కూడా అందించాలి. అవసరమైతే తనకి వెంటనే ఇల్లు లేకపోతే ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయటం, అట్లాగే తన పిల్లల్ని ఇద్దరిని కూడా రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పించి చదువుకున్నంతకాలం చదివించటం, అట్లాగే తను వ్యవసాయం చేసుకుంటా అంటే ఆ పరిసర ప్రాంతాల్లో భూమి ఉంటే వారికి భూమి కేటాయించి ఉపాధి వారు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటట్టుగా ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా చర్యలన్నీ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, జరిగిన సంఘటన తీవ్రమైన విచారాన్ని వ్యక్తపరుస్తుంది.